రేపు జన్మాష్టమి ఉంది కాబట్టి మా పాపని radheలాగా ready చేద్దామనేసి కొంచెం షాపింగ్ చేశాను. మెయిన్గా షాపింగ్ చేసింది అంటే దీనికోసం మాత్రమే అండి. అయితే ఇది పాపడి బిల్లకం ఇట్లా సైడ్స్కి ఉంటుంది కదా, అది ఇది ఆల్రెడీ ఉన్నది, కానీ ప్రతిసారి అదే పెట్టడం అవుతుంది అంటే ఈసారి కొత్తది. ఎందుకంటే రేపు ఒకటి కల్చరల్ ఈవెంట్ ఉన్నది బెంగళూరులో, అతిపెద్ద భారీగా జరుగుతుంది అనమాట. అందులో పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. సో నేను మా పాపని అందులోకి కాంపిటీషన్కి పంపిస్తున్నాను. సో దానికోసమే తీసుకున్నాను. అయితే ఆడపిల్లలు ఎవరైనా తల్లిదండ్రులు ఒక్కటి కొనడానికి వెళ్ళి ఇవన్నీ తీసుకుంటారు కదా, సో నేను కూడా అంతే అండి. ఇవైతే మా ఇంట్లో ఇప్పటికీ 10 ప్యాకెట్స్ ఉన్నవండి. ఓపెన్ చేసినవి అంటే డైలీ యూజ్ చేస్తున్న అయినా కూడా 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. అలాగే ఈ రబ్బర్ బ్యాండ్స్ చాలా బాగుంటాయి, తొందర పాడవు అనేసి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి ఈ క్లిప్స్ నార్మల్గా స్కూల్కి అలా పెట్టవచ్చు కదా అని ఇవి 2 రకాలు తీసుకున్నాను. ఇవి డ్రెస్కి మ్యాచింగ్లా పెట్టవచ్చు కదా అని ఇవే ఉన్నవి, ఇంకా లేవు అసలు కలర్స్. ఈ కలర్స్ అయితే నేను తీసేసుకున్నాను. ఈ పిన్స్ ఎలా అంటే ఇలా యూజ్ చేయొచ్చు, చూపిస్తాను చూడండి. ఇలా చాలా బాగున్నవి. అలాగే మా పాపకు మెహందీ అంటే కూడా ఇష్టం, అందుకే తనకు తెలియకుండా తీసుకున్నాను. సో ఓవరాల్గా అయితే ఇవన్నీ రేపు ప్రోగ్రామ్కి ఎలా రెడీ అవుతామో, అలాగే అక్కడ ప్రోగ్రాంలో ఏం కండక్ట్ చేస్తున్నారో అనేది అన్ని వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.